బుడమేరు రెగ్యులేటర్ బుడమేటర్ బుడమేరు నది మీద వెలగలేరు రెగ్యులేటర్ ఉంది బుడమేరు మీద వెలగలేరు రెగ్యులేటర్ ఉంది వెలగలేరు రెగ్యులేటర్ మీద ఉన్న లాక్స్ అంటే గేట్లు ఎవడెత్తాడు ఎవడెత్తాడు శనివారం అర్ధరాత్రి తర్వాత ఎవడెత్తాడు ఎందుకు ఎత్తాడు చంద్రబాబు నాయుడు గారి అది ఎత్తకపోయిందంటే అది ఎత్తకపోయిందంటే చంద్రబాబు నాయుడు గారి ఇల్లు మునిగేది ఎందుకనంటే ఆ నీళ్లు ఎలా తిరుక్కుంటూ వెళ్లి చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గరికి వెళ్లేటివి ఇల్లు చంద్రబాబు నాయుడు గారు మునిగేది ఎందుకంటే అక్కడి నుంచి నీళ్లు డైవర్షన్ ఛానల్ ద్వారా పోలవరం కెనాల్లో పడి పోలవరం నుంచి కృష్ణానదిలో కలిసేది ప్రకాశం బ్యారేజ్ దగ్గర కలిసేది దానివల్ల చంద్రబాబు నాయుడు ఇంటి దగ్గర నీళ్ళకి నీళ్లు చంద్రబాబు నాయుడు ఇల్లు మునిగేది ఆ రెగ్యులేటర్ గేట్లను బుడమేర మీద ఉన్న ఈ రెగ్యులేటర్ గేట్లను ఎత్తింది ఎవరు ఎందుకు ఎత్తి అర్ధరాత్రి పూట హడావిడిగా ఎక్కడ చంద్రబాబు నాయుడు ఇల్లుగా మునిగిపోతుందేమో అది ఎత్తడం వల్ల నీళ్లు ఏం జరిగింది ఆ గేట్ల నుంచి వస్తే నీళ్లు నేరుగా ఎక్కడికి వెళ్తాయి విజయవాడకే వస్తాయి ఇది మీరంతా విలేకరులు ఒకసారి డైరెక్ట్ గా వెళ్ళి మీరు చూడండి ఎందుకు ఈరోజు ఈనాడు పేపర్ లో కూడా వచ్చినట్టుంది కదా వాళ్ళ పాంఫ్లెట్ పేపర్ ఒకసారి ఈనాడు పేపర్ వాళ్ళ ప్యాంఫ్లెట్ పేపర్ ఒకసారి నువ్వు కూడా ఒక్కసారి దయచేసి ఒక్క నిమిషం ఒక్క ఒక్క నిమిషం నిమిషం దయచేసి నువ్వు కూడా కాస్త కూస్తూ జర్నలిజంలో న్యాయం ధర్మం కొంచెం కొన్న పాటించి ఈనాడులో వచ్చిన ఆ ప్యాంఫ్లెట్ ఈనాడు వాళ్ళ గజెట్ పేపర్ వచ్చిన ఆ వార్తను ఒక్కసారి దయచేసి ఈ రోజే వచ్చింది దయచేసి ఆ వార్తను ఒక్కసారి మీ టీవీలలో కూడా అది పెట్టి ఒకసారి చూపించండి వాళ్ళంతటా వాళ్ళే చెప్పారు గేట్లు పైకి ఎత్తడం జరిగింది గేట్లు పైకి ఎత్తితే అనివార్య పరిస్థితుల వల్ల గేట్లు పైకి ఎత్తారట అనివార్య కారణాల వల్ల నీళ్లు విజయవాడకు వచ్చినాయట వాళ్ళు రాసిన మాటలే దయచేసి ఏమాత్రం కూడా జర్నలిజంలో నిజాయితీ న్యాయం ఉంటే దయచేసి ఆ వార్త కూడా పెట్టమని అడుగుతులకి ప్రభుత్వం నుంచి ఎలా డిమాండ్ చేయబోతున్నారు ప్రభుత్వం నుంచి ఎలాంటి డిమాండ్ నిర్వాసితులకు ఏమిటి డిమాండ్ చేయబోతున్నారు నిర్వాసితులు దాదాపుగా ముప్పై మంది ఇప్పటికే చనిపోవడం జరిగింది ఇంకా ఎక్కువ మంది చనిపోయిన చనిపోయిన పరిస్థితులు కూడా కనిపిస్తా ఉన్నాయి మృతుల కుటుంబాలకు ప్రభుత్వం తప్పిదం వల్ల మరీ ముఖ్యంగా జరిగిన ఘటన ఇది ప్రభుత్వం తప్పిదం మ్యాన్మేడ్ ఫ్లడ్ వల్ల జరిగిన ఘటన ఇది మేడ్ ఫ్లడ్ జరిగిన ఘటన ఇది చంద్రబాబు నాయుడు గారు పుష్కరాలు చంద్రబాబు నాయుడు గారు పుష్కరాల సమయంలో తన షూటింగ్ కోసం ఎలా ఇరవై తొమ్మిది మందిని ఎలా బలికొన్నాడో తన షూటింగ్ సందర్భంగా తన ఒక హీరోగా కనిపించాలనే తాపత్రయంతో మనుషులందరినీ ఒకేసారి పంపించినాడో ఆ షూటింగ్ ఎఫెక్ట్ కోసం దానివల్ల వల్ల ఇరవై తొమ్మిది మంది ఆ రోజు ఎలా గోదావరి పుష్కరాల్లో చనిపోయినారు ఇప్పుడు కూడా సేమ్ ఇదే మాదిరిగానే చంద్రబాబు నాయుడు తప్పిదం వల్ల ఒక మేడ్ ఫ్లడ్ క్రియేట్ అయ్యి మేడ్ ఫ్లడ్ వల్ల ఈ రోజు ముప్పై రెండు మంది చనిపోయినారు మరి చనిపోయిన ఈ ముప్పై రెండు మందికి తన తప్పిదం వల్ల జరిగిన ఈ తప్పుకి తాను గవర్నమెంట్ లో ఉంటూ క్షమాపణ చెబుతూ గవర్నమెంట్ చేసిన తప్పిదం వల్లనే ఇది నాచురల్ కెలామిటీ న్యాచురల్ గా జరిగిన డచ్ కాదు ఇది ఒక ప్రభుత్వం దగ్గర ఉండి స్పందించాల్సిన రీతిలో స్పందించకపోవడం వల్ల జరిగిన తప్పులు ప్రతి కుటుంబానికి నైతిక బాధ్యత వహిస్తూ ప్రభుత్వం చేసిన తప్పిదం వల్ల చనిపోయిన పరిస్థితులు కాబట్టి ప్రతి కుటుంబానికి కనీసం అంటే ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఖచ్చితంగా ఇచ్చి క్షమాపణ చెబుతూ కూడా వాళ్ళందరికీ కూడా లెటర్ రాయాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది అదొకటే కాకుండా నిజంగా ఎంత దారుణంగా పరిస్థితులు ఈ ఈలో పెట్టుకున్న గ్రౌండ్ ఫ్లోర్ లో గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్న సామాన్లు అన్నీ దాదాపుగా మొత్తం మొత్తం అన్ని క్లీన్ అయిపోయినాయి అసలు గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్న టీవీలు కానీ గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్న ఉన్న ఫ్రిడ్జ్లు కాని గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్న ప్రతి ఇంట్లో కూడా గ్రౌండ్ ఫ్లోర్ లో దాదాపుగా మూడు లక్షల వాళ్ళు వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ లోనే వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ లోనే ఆరు లక్షల మంది ఎఫెక్టెడ్ ఫ్యామిలీస్ అని చెప్పి రాసినారు ఆరు లక్షల మంది ఎఫెక్టెడ్ ఎఫెక్టివ్ ఎఫెక్టివ్ పీపుల్ అని చెప్పి ఆరు లక్షల మంది ఎఫెక్టెడ్ ఎఫెక్టెడ్ పీపుల్ అని చెప్పి వాళ్ళంతా వాళ్ళే రిపోర్ట్లు రాశారు మరి ఎఫెక్టెడ్ పీపుల్ అని వాళ్లే రిపోర్ట్లలో ఆరు లక్షల మంది అని చెప్పి వాళ్లే రాసినప్పుడు ఆ ఆరు లక్షల కుటుంబాలకు వాళ్ళ కనీసం ప్రతి ఇంటికి కూడా జరిగిన నష్టానికి కనీసం కాంపన్సేషన్ కాంపన్సేషన్ ఇస్తూ ఎందుకంటే ప్రభుత్వం తప్పిదం వల్ల ఈ తప్పిదం జరిగింది కాబట్టి ప్రతి ఇంటికి కూడా ప్రభుత్వం తప్పు యాక్సెప్ట్ చేస్తూ ఆ ప్రతి ఇంటికి కూడా కాంపన్సేట్ చేస్తూ ప్రతి ఇంటికి కనీసం యాభై వేల రూపాయలు ఖచ్చితంగా ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నా అసలు అసత్యం అనేది ఎక్కడుంది దీంట్లో నీ పేరేం పేరు నవీన్ నువ్వే చెప్పు నవీన్ అసత్యం అనేది ఎక్కడుంది చెప్పు నేను చెప్పిన ప్రతి మాట కూడా ఎక్కడ అసత్యం కనిపిస్తా ఉందో మీరే దయచేసి చెప్పమని అడుగుతా ఉన్నా మీకు తుఫాన్ ఇరవై ఎనిమిదో తారీఖున తుఫాన్ రాబోతా ఉంది బుధవారం రాబో బుధవారమే తుఫాన్ రాబోతుందని సంగతి నీకు తెలీదా చంద్రబాబు నాయుడు తెలియదా మనకే తెలిసినప్పుడు అది గజెట్ లో ఐఎండి వాళ్ళు ఇచ్చిన రిపోర్టే కదా బుధవారమే అని చెప్పి మరి బుధవారం ఆ ఇన్ఫర్మేషన్ నీకు వచ్చినప్పుడు డ్యాములు ఎంతున్నాయో చూసుకోవాల్సిన బాధ్యత నీదే కదా పై నుంచి కూడా ఇతర రాష్ట్రాల నుంచి నీళ్లు వస్తున్నాయన్న సంగతి నీకు తెలిసిందే కదా అన్ని డ్యాములు నిండున్నాయన్న సంగతి నీకు తెలిసిందే కదా ఫ్లడ్ కుషన్ ఏర్పాటు చేసుకోవాలన్న సంగతి నీకు తెలిసిందే కదా ప్లస్ పైగా దానికి తోడు కృష్ణా నది నుంచి వచ్చే నది నీళ్లకు తోడు ఇక్కడ తుఫాన్ రాబోతా ఉంది ఇన్ఫర్మేషన్ కూడా నీకు తెలుసు కదా సో దాని వల్ల కూడా అడిషనల్ గా నీళ్లు వస్తాయన్న సంగతి కూడా నీకు తెలుసు కదా మరి దీనికి అబద్ధం ఎక్కడుంది లాజిక్ ఎక్కడ ఇల్లాజికల్ గా ఎక్కడుంది దీంట్లో అన్ని కూడా వాస్తవాలే కదా మరి ఇరవై ఎనిమిదో తారీఖునే నీకు అలర్ట్ వచ్చిన మాట వాస్తవం నీకే కాదు ప్రజలందరికీ తెలిసినప్పుడు మరి నువ్వు స్పందించా స్పందించాలి స్పందించకపోవడం వల్ల శుక్రవారం రాత్రి నుంచి శుక్రవారం రాత్రి నుంచి శుక్రవారం సాయంత్రం నుంచి బీభత్సంగా వర్షం పడుతూ శనివారం కల్లా పూర్తిగా అతలాకుతలమైన పరిస్థితులు క్రియేట్ అవుతా ఉన్నాయనంటే అంటే బుధవారం నీకు టైం ఉండేది గురువారం నీ టైం ఉన్నది శుక్రవారం మధ్యాహ్నం టైం ప్రజలను షిఫ్ట్ చేసే అవకాశం నీకు ఉండేది నువ్వంతకు నువ్వే రిలీఫ్ సెంటర్లను ఏర్పాటు చేసుకోలేదు ఎందుకు రిలీఫ్ సెంటర్లను ఏర్పాటు చేసుకోలేదు నీ తగ్గిం కదా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎందుకు డ్యాములు డ్యామ్ లో ఫ్లడ్ క్వశ్చన్స్ ఎందుకు పెట్టుకోలేదు అది వాళ్ళ తప్పిదం కాదా పోలీసు వాళ్ళు హోం సెక్రటరీ వాళ్ళు ఎందుకు ప్రజలను షిఫ్ట్ చేయలేదు అది వాళ్ళ తప్పిదం కాదా మరి ఈ మూడు తప్పిదాలు ప్రభుత్వం వైపునే ఉన్న పూర్వంగా తప్పిదం వాళ్ళు చేయకపోతే ఇంకా ఎవరు తప్పిదం చేశారు